ఎక్కడైతే ఎక్కడ అభివృద్ధి లేదో అక్కడ ఖర్చు పెడతాం. వార్డు మెంబర్ల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, లేదా ఈ గ్రామ ప్రజల సహకారంతో ఆ నిధులు అక్కడ ఖర్చు పెడతాం. నిధులు లేవు, పెద్ద పెద్ద అవసరాలు వస్తాయి. ఈ అవసరాల కోసం ప్రభుత్వానికి విన్నవిస్తాం, ఐటీడీకి విన్నవిస్తాం. ఒకవేళ ఐటీడీఏ అయినా, ప్రభుత్వమైనా, ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా స్పందించకపోతే బొడ్లో చేసి పోరాటం చేస్తాం, పోరాటం చేసి సాధిస్తాం. ఇది ఎర్ర జెండా అధికారంలో ఉంటే చేసేది, ఎర్ర జెండా సర్పంచ్గా ఉంటే చేసేది. ఈరోజు అనేక దఫాలుగా అనేక పోరాటాలు నిర్వహించినాం. ఒక ఒకటే లక్ష్యం, సీతారాంపురం గ్రామానికి రోడ్డు మార్గం కావాలని చెప్పి అనేక దఫాలుగా పోరాటం చేశాం. రేపు భవిష్యత్తులో సీతారాంపురం ప్రజలు గుర్తుంచుకోవాలి, మనం పోరాటం చేస్తాం, రేపు బ్రిడ్జి కావాలి, రోడ్డు కావాలి. ఈ ప్రభుత్వం స్పందించకపోతే మనకు వచ్చిన ఆరవ కూర నిధులతోని, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులతోని రోడ్డు వేయలేం. ఈ రోడ్డు చేయాలంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వెంకట్రావు గారు ఖచ్చితంగా స్పందించాలా. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పక్క సీతక్క సీతక్క ఆల్వాకు వచ్చినట్టు మాట్లాడింది. నీవు మేమిక్కడ సర్పంచ్ గెలిస్తే, మేము సర్పంచ్ గెలిస్తే అనేక నిధులు తీసుకొస్తామని చెప్పారు. సరే, నిధులు తీసుకొస్తారా తీసుకురారా, వేరేటోళ్ళు గెలిపితే ఇయ్యరా అంటే ఈ రాష్ట్రంలో ఏడు వేలు ఏడు వేలు వచ్చినాయి, మిగతా ఏడు వేలు ఇతర ప్రతిపక్షాలు గెలిచినాయి, స్వతంత్ర అభ్యర్థులు గెలిచారు. మరి ఆ గ్రామాల అభివృద్ధి ఉండదా? ఖచ్చితంగా అభివృద్ధి ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజలకు డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ప్రకారం వచ్చే నిధులు మనకు వస్తాయి. అదే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలా, రోడ్లను అభివృద్ధి చేయాలా, రోడ్లు లేని కాడ రోడ్లు వేయాలా. ఈ వేయడం కోసం సిపిఎం పార్టీ ఎర్ర జెండా నాయకత్వాన, సిపిఎం నాయకత్వాన పోరాటాలు నిర్వహిస్తాం. రేపు సమ్మక్క సారక్క జాతర అయిపోయిన తర్వాత ఈ సీతారాంపురం ప్రజలు ఇప్పటికే విన్నవించారు, ఒకవేళ ఈ ప్రభుత్వం స్పందించకపోతే ఇక్కడి నుంచి ఐటీడీఏ వరకు పాదయాత్ర నిర్వహిస్తాం, దీక్షలు చేస్తాం.